Macherla rural police station నందు గురజాల డీఎస్పీ జగదీష్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ మధ్యాహ్నం సుమారు 12:30 సమయంలో Veldurthi police station sub inspector Sheikh Samandar వలికి రాబడిన సమాచారం మేరకు తమ సిబ్బందితో పాటు మధ్యవర్తులతో కలిసి సిరిగిరిపాడు ఫారెస్ట్ చెక్ పోస్ట్ వద్దకు వెళ్లారు. అక్కడ పోలీస్ వాహనం చూసిన ముద్దాయిలు పారిపోవడానికి యత్నించారు. కానీ సబ్ ఇన్స్పెక్టర్ మరియు సిబ్బంది చాకచక్యంగా స్పందించి వారిని చుట్టుముట్టి పట్టుకున్నారు. ముద్దాయిలను మధ్యవర్తుల సమక్షంలో విచారించగా తమ నేరాన్ని ఒప్పుకున్నారు. వారు రాత్రి వేళ జనాలు లేని సమయంలో పలు గ్రామాల్లోని ట్రాన్స్ఫార్మర్లు మరియు వాటిలోని రాగి వైర్లు, కేబుల్ వైర్లు దొంగిలించినట్లు వెల్లడించారు.
సైడ్ నుంచి కూడా అసలు అదే ముందు నుంచి పెడితే మళ్ళా ఆయన కానీ
వద్దులే, నిలబడితేనే బెస్ట్.
వెనక్కి వెనక్కి.
నిలబెట్టాం వెనక పక్కనే కానిస్టేబుల్ డైరెక్ట్ దీన్ని ముందు తీసేసుకున్నాం. యాంగిల్ ఇయ్య భయ్యే బాధ క్లబ్ సీఏ గారు.
ఈ ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్స్ ఏవైతే కంటిన్యూస్గా మనం ఆర్టికల్స్ కూడా చూస్తూ ఉన్నాం ఈ మధ్య కంటిన్యూస్గా జరుగుతున్నాయని, దాని రిలేటెడ్ దాంట్లో ఇన్వెస్టిగేషన్లో మనం పట్టుకున్న ఒక 5 దొంగల నుంచి మనం రికవర్ చేయడం జరిగింది. అసలు ఏం జరిగిందంటే, ఇది మనం యాక్చువల్గా పెట్రోలింగ్లో పార్ట్గానే సిరిగిరిపాడు చెక్ పోస్ట్ దగ్గర వెల్దుర్తి ఎస్ఐ, అలానే ఒక ఇద్దరు పీసీలు వెంకట్ అండ్ బ్రహ్మయ్య, ఇద్దరు హోమ్ గార్డ్స్ జానీ అండ్ దిబ్బయ్య, వీళ్ళ నలుగురు headed by SI under the guidance of CI Basha rural. వీళ్ళందరూ కూడా ఒక సిరిగిరిపాడు చెక్ పోస్ట్ దగ్గర పెట్రోల్ చేస్తున్నారు. అదే టైంకి మనకి ఒక 4 వ్యాగబౌండ్స్, అంటే వీళ్ళకి ఊరు అంటూ ఏది స్పెసిఫిక్గా ఏమి ఉండదు, ఉంటారు, తిరుగుతారు, ఎక్కడుంటే అక్కడ పడుకుంటారు, మళ్ళీ అక్కడికి ఏదైనా కనబడితే అది దొంగతనం చేస్తారు, అది అమ్మేస్తారు, మళ్ళీ అంతే జీవనం తప్ప ఒక సెటిల్డ్ లైఫ్ అంటూ వాళ్ళకి ఏం లేదు. వాళ్ళ నేమ్స్ వచ్చేసి మొగిలి నాగరాజు, గడ్డం భయన్న, ప్రతాప్ లక్ష్మి, దార్ల భవని, దేవర అంజమ్మ. అందరికి కూడా age around 20 to 40 years age ఉన్నాయి అందరికీ కూడా. వీళ్ళందరికీ కూడా యాక్చువల్లీ ఒంగోలు టౌన్ వాళ్ళు ఇక్కడ మాచర్ల టౌన్కి, అంటే ఒంగోలు నుంచి టువర్డ్స్ మాచర్ల ట్రావెల్ చేసుకుంటూ వస్తున్నారు, మధ్యలో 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 చేసుకుంటూ వచ్చారు. సో వాళ్ళు చేసుకున్న థెఫ్ట్స్ ఏవైతే కంప్లీట్ చేస్తున్నారో మొత్తం మనం 8 పోలీస్ స్టేషన్లో కేసులు కట్టడం జరిగింది. వెల్దుర్తి పోలీస్ స్టేషన్లో 13 ట్రాన్స్ఫార్మర్లు రికవర్ అయినాయి. మాచర్ల టౌన్లో 1, మాచర్ల రూరల్ 7, దుర్గి పోలీస్ స్టేషన్లో 17, కారంపూడి పోలీస్ స్టేషన్లో 4, నాగార్జున సాగర్ పోలీస్ స్టేషన్లో 15, అలాగే ఒంగోలు డిస్ట్రిక్ట్లో పుల్లల చెరువు పోలీస్ స్టేషన్ వాళ్ళు 7, ఎర్రగొండపాలెం ఒక 3.
మొత్తం మనం 67 కేసులు పెట్టున్నాము. ఇందులో 305 కేజీల కాపర్ వైర్ మనకు దొరికింది. అలానే ఒక 200 మీటర్స్ గ్యాస్ వైర్ ఒకటి దొరికింది. మొత్తం కలిపి 3,19,620 రూపీస్ వర్త్. వీటన్నిటితో పాటు మనం రిసీవర్స్ని కూడా మీకు లాస్ట్ టైం కూడా చెప్పున్నాను, రిసీవర్స్ని మేము పెడతామని. ఈసారి మనం 4 రిసీవర్స్ని ఐడెంటిఫై చేసాము. కారంపూడిలో ఒక రిసీవరు, మాచర్ల టౌన్లో ముగ్గురు రిసీవర్లు. వీళ్ళ నలుగురిని కూడా ఈ కేసులో యాడ్ చేస్తాము. వీళ్ళతో పాటే వాళ్ళని కూడా రిమాండ్కి పంపిస్తాము. ప్రజెంట్ అయితే రిసీవర్స్ కొంతమంది అబ్స్కాండింగ్లో ఉన్నారు. ప్రజెంట్ ఉన్న రిసీవర్స్ వరకు వాళ్ళని ఈరోజు అరెస్ట్ చూపిస్తాం. దీంట్లో భాగంగా నేను కంగ్రాచులేట్ చేయాలనుకుంటుంది యాజ్ యూజువల్ ప్రియ భాష. ఈ మొత్తం 67 కేసులకి రికవరీ మాచర్ల నియోజకవర్గానికి మొత్తంలో ఉన్న పోలీస్ స్టేషన్స్ అన్నింటిలో కూడా రికవరీ అవడానికి సపోర్టింగ్ స్టాఫ్ అయిన ఇద్దరు పీసీలని, హోమ్ గార్డ్స్ని కూడా I would like to appreciate and I will announce reward for them accordingly. Okay, thank you.
వీళ్ళు గతంలో ఏదైనా కేసుల్లో
ఇది కూడా ఉన్నాయి, అవి నేను మీ అందరికీ కూడా డీటెయిల్డ్గా ప్రెస్ నోట్లో ఇస్తాను.
ఇవే సేమ్ కేసెస్ అండి, ట్రాన్స్ఫర్
నేను ఆ Transformer Theft వీళ్ళకి అలవాటు, రిపీటెడ్ అఫెండర్స్ అవి. యా,
రిపీటెడ్ అఫెండర్ ఆల్రెడీ ఆ కేసులు కూడా ఉన్నాయి వీళ్ళ మీద.
ఉన్నాయి కొన్ని కేసులు.
ఎన్నాళ్ళ మంది చేస్తున్నారు వాళ్ళు?
లేదు, ఇన్ని ఇయర్స్ అని లేదు, కానీ లాస్ట్ 2 to 3 years నుంచి చేస్తున్నారు.
సుమారు ఎన్ని ఉన్నాయి సార్ కేసులు గతంలో?
పాత కేసులు అవి పంపిస్తాను నేను, ప్రెస్ నోట్ మీ అందరికి ఇస్తాను. డిఫేమ్ చేయడం కాదు మనకి మెయిన్ పాయింట్. ఇప్పుడు మనం వాళ్ళని పెడుతుంది కూడా ఎందుకంటే ఒక రిసీవర్ని మనం స్టార్టింగ్ అరెస్ట్ చేసి రిమాండ్ పెడితే మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ స్క్రాప్ డీలర్స్ వీళ్ళందరూ కూడా వాళ్ళ భయం రావాలి మనకి.
ఇంకొకళ్ళు కొనకుండా ఉంటారు.
ఎస్, వాళ్ళు మల్టిపుల్ రీజన్స్తో కొంటారు, తక్కువగా వస్తుందిలే కొనేద్దాంలే అని. మనం అట్లీస్ట్ ఒక ఛాన్స్ అనేది ఇవ్వాలిగా వాళ్ళకి రిఫార్మ్ అవ్వడానికి. సొసైటీలో నేమ్తో ఉంటారు, మళ్ళీ వాళ్ళకి డిఫేమ్ చేసి రేపొద్దున వాళ్ళు బాధపడి దాని ద్వారా మళ్ళీ ఏమన్నా సివియర్ యాక్షన్స్ వాళ్ళు ఏమైనా తీసుకున్నా కానీ that is not a good way to deal thing.